హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu Anu tiles. ఈరోజు దివ్య పూజ అయితే చేస్తున్నాను. ఈ దివ్య పూజ గురువారం నాడే చేసుకోవాలండి. దివ్య పూజ మొదలుపెట్టే ముందు ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒక్క గురువారాలు పూజ చేస్తానని సంకల్పం చేసుకోవాలి. దివ్య పూజ చేసే ముందు అరచేతంతా ఒక తెల్లని రుమాలు తీసుకొని పసుపు నీటిలో ముంచి తీసి ఎండబెట్టుకొని తయారుగా ఉంచుకోవాలండి. పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్నాక వినాయక పూజ చేసుకోవాలండి. వినాయకుడి పూజ అయిన తర్వాత baba గారి పూజ చేసుకోవాలండి. ముందుగా పువ్వు, పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలి. దివ్య పూజ ఆరంభం అవుతుందండి. ఓం శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ సాయి కృష్ణ రామ శివమాతృండి రూపాయ నమః. ఓం శ్రీ సాయి శేష సాయినే నమః. ఓం శ్రీ సాయి గోదావరి తట తట షిరిడి వాసినే నమః. ఓం శ్రీ సాయి భక్త హృదయాలయాయ నమః. ఓం శ్రీ సాయి సర్వహృన్నిలయాయ నమః. ఓం శ్రీ సాయి భూతవాసాయ నమః. ఓం శ్రీ సాయి విశ్వజ్జ వర్జితాయ నమః. ఓం శ్రీ సాయి కాలతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలకాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలదర్పణాయ నమః. ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ సాయి అమర్త్వాయ నమః. ఓం శ్రీ సాయి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జీవధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వధారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవన సమర్థాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవన ప్రతిజ్ఞాయ శ్రీ సాయి అన్నవస్త్రాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ధనమాంగళ్యాయ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి బుద్ధి సిద్ధి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుత్రమిత్ర కలత్ర బంధుదాయ నమః. ఓం శ్రీ సాయి యోగక్షేమాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి మార్గ బంధవే నమః. శ్రీ సాయి భుక్తి ముక్తి స్వర్గ పరవర్గదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి ప్రీతివర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి అంతర్రామినే నమః. ఓం శ్రీ సాయి సచిదాత్మనే నమః. ఓం శ్రీ సాయి నిత్యానందాయ నమః. ఓం శ్రీ సాయి పరమసుఖదాయ నమః. ఓం శ్రీ సాయి పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి పరమబ్రహ్మణే నమః. ఓం శ్రీ సాయి పరమాత్మనే నమః. ఓం శ్రీ సాయి జ్ఞానస్వరూపిణే నమః. ఓం శ్రీ సాయి జగత్పిత్రే నమః. ఓం శ్రీ సాయి భక్తావాన్ మాతృధాతుపితాయ నమః. ఓం శ్రీ సాయి భక్త భయప్రదాయ నమః.
శ్రీ సాయి భక్తానుగ్రహకారాయ నమః. ఓం శ్రీ సాయి శరణాగత వత్సలాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి శక్తి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన వైరాగ్య ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సంసాయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాక్షయకారాయ నమః. ఓం శ్రీ సాయి హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం శ్రీ సాయి కర్మ ధ్వంసినే నమః. శ్రీ సాయి శుద్ధ సత్వస్థితాయ నమః. ఓం శ్రీ సాయి గుణాతీత గుణాత్మినే నమః. ఓం శ్రీ సాయి అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం శ్రీ సాయి అమిత పరాక్రమాయ నమః. ఓం శ్రీ సాయి జైనే నమః. ఓం శ్రీ సాయి దుర్దక్షోభాయ నమః. ఓం శ్రీ సాయి అపరాజితాయ నమః. ఓం శ్రీ సాయి త్రిలోకేశ అవిఘ్నగతాయ నమః. ఓం శ్రీ సాయి అసఖ్య రహితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వశక్తిమూర్తయే నమః. ఓం శ్రీ సాయి స్వరూప సుందరాయ నమః. ఓం శ్రీ సాయి సులోచనాయ నమః. ఓం శ్రీ సాయి బహురూప విశ్వమూర్తయే నమః. ఓం శ్రీ సాయి అరూప వ్యక్తాయ నమః. ఓం శ్రీ సాయి అచింత్యాయ నమః. ఓం శ్రీ సాయి సూక్ష్మాయ నమః. ఓం శ్రీ సాయి సర్వంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి మనోవాగతీతాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సులభ దుర్లభాయ నమః. ఓం శ్రీ సాయి అసపాయ సపాయాయ నమః. ఓం శ్రీ సాయి అనాథనాథ దీన బాంధవే నమః. ఓం శ్రీ సాయి సర్వభార్య బృణీతే నమః. ఓం శ్రీ సాయి అకర్మానే కర్మ సుకర్మినే నమః. ఓం శ్రీ సాయి పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం శ్రీ సాయి తీర్థాయ నమః. ఓం శ్రీ సాయి వాసుదేవాయ నమః. ఓం శ్రీ సాయి సతంగతాయ నమః. ఓం శ్రీ సాయి సత్పరనామాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి పావనాగతాయ నమః. ఓం శ్రీ సాయి అమృతవంశీయ నమః. ఓం శ్రీ సాయి భాస్కర ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి బ్రహ్మచర్య తపశ్చర్యాది సుప్రదాయ నమః. శ్రీ సాయి సత్యధర్మ పరాయణాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి యోగేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి భగవతే నమః. ఓం శ్రీ సాయి భక్తవత్సలాయ నమః. సాయి సత్పురుషాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి సత్యతత్వబోధకాయ నమః. ఓం శ్రీ సాయి కామదేశ్వర ధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి అభేదానంద భవప్రదాయ నమః. శ్రీ సాయి సమసర్మత సమ్మతాయ నమః. ఓం శ్రీ సాయి శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సాయి శ్రీ వెంకటేశ్వర రమణాయ నమః. ఓం శ్రీ సాయి అద్భుతానంతచర్యాయ నమః. ఓం శ్రీ సాయి ప్రసన్నాతిహారాయ నమః. సాయి సంసారే సర్వదుఃఖ క్షయకయాయ నమః. ఓం శ్రీ సాయి సర్వ సర్వతోముఖాయ నమః.
ఓం శ్రీ సాయి సర్వంతర్యాభిష్టాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళ కళాకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాభీష్టప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సమర సన్మత స్థాపనాయ నమః. ఓం శ్రీ సాయి సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ధూపం వేసుకోవాలి. ధూపం వేసుకున్నాక బుక్లో ఇచ్చిన అధ్యాయాలు ఉంటాయండి, చదువుకోవాలి. కొబ్బరికాయ అన్నీ కొట్టేసుకున్నాక సిక్స్ అధ్యాయాలు ఉంటాయి. చదివినప్పుడు చాలా ప్రశాంతత అనిపిస్తుంది. మన లైఫ్లో జరిగిన స్టోరీస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ బుక్ చూపిస్తున్నాను కదండి, ఈ బుక్ అయితే బుక్ స్టోర్లో అన్ని దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మీరు వెళ్ళి దివ్య పూజ బుక్ అంటే ఇస్తారండి. అధ్యాయాలు చదువుకుంటున్నాను. పూజ డిస్టర్బ్ అవ్వకూడదని నేను మైక్ పెట్టుకోలేదండి.
పూజ అయితే బుక్లో ఉన్న ప్రకారమే చేయాలండి, అటు ఇటు కాకూడదు. అప్పుడే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందండి. ప్రసాదం అయితే ఏదైనా పెట్టుకోవచ్చు. baba గారికి కిచిడి ఇష్టం కదా, రోజు నేను కిచిడి పెడతానండి. కిచిడి చేయలేని పరిస్థితిలో అయితే చపాతీ చేస్తాను, కొంచెం పాలు కూడా పెడతాను. అంతే అండి, పూజా విధానం అయితే ఇదేని. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏమైనా ఉంటే కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి మీకు.
అధ్యాయాలన్నీ కంప్లీట్ అయిపోయాక హారతి ఇచ్చేసుకోవాలండి. అంతే అండి, పూజ అయిపోయింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe to our channel Ammu Anu Tales. Thank you for watching.